My dear friends, ఇక్కడ ఏంటంటే ఈ ఏదైతే పిచ్చుక ఉందో ఈ పిచ్చుక వర్క్ అనేది కరెక్ట్గా చేద్దాం. మేము ఎలా చేయాలనేది కూడా ఒకసారి చూద్దాం. మీకు పూర్తి వర్క్ అనేది ఎలా వచ్చిందో ఈ డిజైన్ అనేది చూడండి ఒకసారి. ఈ అవుట్లైన్ అనేది ముందు కుట్టుకోవాలి జాగ్రత్తగా నీట్గా. కుట్టుకున్న తర్వాత ఏంటంటే దీనికి ఒక గ్రాండ్ లుక్ అనేది రావాలంటే ఇది ఎక్కడెక్కడ బుటీల్లాగా వేసుకోవచ్చు, కాకపోతే హ్యాండ్కి కూడా ఒకటి వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఒక హ్యాండ్కి కూడా ఒక చక్కగా ఒక వర్క్ అనేది వేసుకోవచ్చు. ఇది వర్క్ అనేది చాలా బాగుంటుంది. ఎలా ఉండిద్దో ఏంటనేది మీరు పూర్తిగా చూడండి. దీంట్లో ముందు ఏం చేయాలంటే మీరు ముందు అనేది ఏంటంటే ఈ ఏదైతే జర్కన్ ఉంది చూసారా, ఈ జర్కన్ అనేది వేసేసాను అనమాట. కంటికి అనేది జర్కన్ అనేది జర్దోసితో వేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే నెక్కి లైన్స్ వేయాలి జర్దోసి. ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ అనేది పూర్తిగా రావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి. ఖచ్చితంగా వర్క్ అనేది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. దాంతోపాటు ముంబై సూదులు అనేవి హై క్వాలిటీ ముంబై సూదులు కూడా మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా ఆ సూదులు అనేవి కావాలి, వర్క్ అనేది 20 రోజుల్లో రావాలంటే మీరు ఖచ్చితంగా కింద ఉన్న డిస్క్రిప్షన్లో 8099158300కి WhatsApp SMS చేయండి. ఓకేనా? ఇలా కొంచెం లాగి లాగి కొంచెం జరదోసితో ఇలా వేసేయండి. ముందు ఏంటంటే జర్కన్ అనేది అంటించడానికి ఈ ప్లేస్ అనేది సరిపోతుంది అనమాట. ఓకేనా? ఈ ప్లేస్లో జర్కన్ అంటించాలి. ఇప్పుడు చూడండి వర్క్ అనేది చేద్దాం. చూడండి ఇక్కడ ఏంటంటే ఇది మెయిన్ ఏంటంటే ఇక్కడ హ్యాండ్ వర్క్ సూది తీసుకుని చక్కగా మీరు రింగ్ నాట్స్ అనేవి వేసేయండి. రింగ్ నాట్స్ వేయడం వల్ల ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా చాలా అందం వచ్చేస్తుంది. ఏ అందం ఎలా వచ్చింది అనేది మీరు చూడాలంటే ముందు ఈ రింగ్ నాట్స్ అనేది కంప్లీట్గా వేసేసిన తర్వాత మీరు చూస్తారు కానీ ఈ వర్క్ అనేది ఎంత బాగా వస్తుందో. ఓకేనా? ఒకసారి చూడండి. చూడండి రింగ్ నాట్స్ అనేవి చక్కగా సక్రమంగా ఒక చుట్టూ ఒకటి అనేది స్టాండర్డ్గా ఇలా స్టడీగా వేసేయడమే. ఈ రింగ్ నాట్స్ అనేవి వేసిన తర్వాత చూడండి ఇలా ఇలా ప్రతిదీ కూడా రింగ్ నాట్స్ అనేవి లైన్లో పెట్టుకుంటూ వెళ్ళండి. చూడండి ఫైనల్గా వచ్చేసింది. వచ్చేసినప్పుడు ఈ రింగ్ not అనేది చక్కగా మీరు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే ఒకటి వదిలి ఒకటి చక్కగా వచ్చేస్తుంది అన్నమాట. ఈ రింగ్ not గురించి ప్రతి వివరాలు కూడా మీకు పూర్తిగా అనేది చాలా సులువుగా నేర్చుకోవాలంటే యాప్లో ఇప్పుడు హ్యాండ్ వర్క్స్లో చూడండి స్పెషల్గా, తర్వాత లగ్జరీ వర్క్లో కూడా చూడండి. దీంట్లో ఉన్న ట్రిక్లు క్షుణ్ణంగా అన్నమాట. ప్రతిదీ కూడా ఎందుకు రాదు ఏంటి అసలు విషయం అనేది అంతా టోటల్గా ఉండిద్ది అనమాట.
ప్రతిదీ మీకు క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది ఈ వర్క్ అనేది. ఇక్కడతో రింగ్ నాట్స్ అనేవి కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి, నెక్స్ట్ టాప్ అనేది స్టెప్ అనేది మొదలైంది. ఇప్పుడు చూడండి, రింగ్ నాట్స్ అనేవి జర్దోసి వేసేయండి డైరెక్ట్గా. మీరు జర్దోసి అనేది
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా చేయంగానే ఏంటంటే handwork తీసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని జాగ్రత్తగా మీరు ఈ రింగ్ not అనేది వేసుకుంటూ నింపుకుంటూ వెళ్ళిపోండి. ఒక సైడ్ అనేది దింపుకుంటూ వెళ్ళండి. వెళ్తే మీకు అర్థమైద్ది అసలు ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను చూడండి. ఫైనల్గా వచ్చినప్పుడు ఈ జర్దోసి రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ చక్కగా నింపుకుంటూ వెళ్ళిపోండి. ఫైనల్ అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ తర్వాత స్టెప్ అనేది చూడండి. చూడండి, ఫైనల్ స్టేజ్ అనేది ఏంటంటే ఇక్కడ లోడింగ్ అనేది వేసేయాలి. లోడింగ్తో అంతా నింపేయాలన్నమాట. ఇలా ఇటు రెండు ఇటు రెండు అనేది నింపేసిన తర్వాత చుట్టూ అనేది ఇది కొంచెం ఎత్తుగా వస్తుందన్నమాట. ఆ ఎత్తు అనేది ఇలా క్రాస్ క్రాస్గా లోడింగ్ అనేది వేసేయాలి. ఈ లోడింగ్ అనేది ఇలా క్రాస్ క్రాస్గా వేసినప్పుడు వర్క్ అనేది ఎలా వస్తుందో మీరే చూస్తారు. కానీ ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఫైనల్గా ఏంటంటే ఈ అవుట్లైన్ అనేది ఈ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని కవర్ చేయాలంటే ఫస్ట్ అవుట్లైన్ అనేది కుట్టేయాలన్నమాట. కుట్టేసిన తర్వాత వర్క్ అనేది చూడండి. ఇప్పుడు చూడండి, నేను చీరపత్తి లోడింగ్ అనేది వేస్తున్నాను. చీరపత్తి లోడింగ్ అంటే ఏంటంటే ఇలా 3 3 అనేవి తీసుకుని చక్కగా లోడింగ్ అనేది ఇలా వేసేయండి. చూసారా, ఈ 3 3 తీసుకుంటారో కరెక్ట్గా మీరు. ఇంకా చిన్న ఆకు అయితే మీరు కరెక్ట్గా తీసుకోవాల్సింది ఏంటంటే 2 2 తీసుకోవాలి. కానీ ఇది ఆకు కొంచెం పెద్దది కాబట్టి మీరు 3 3 అనేది ఇలా లోడింగ్ అనేది చేసుకోండి. చేసుకుని ఇలా అనేది పెట్టండి.
చూడండి జాగ్రత్తగా ఈ 3 3 అనేది మెయింటైన్ చేసుకుంటే ఆ మధ్యలో ఒక గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్ అన్నమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు my dear friends. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కింద నెంబర్స్కి కాల్ చేయగలరు. ఎల్లప్పుడూ మేము ప్రతి విషయంలో కూడా మీకు వర్క్ విషయంలో సహాయపడతాం. ఓకేనా? ఇలా సిచ్యువేషన్ బట్టి 1 2 అనేది కవర్ చేసుకోవచ్చు, 1 అనేది వేసేయవచ్చు చివర్లో. కంప్లీట్ అయిపోయింది, ముడి వేసేస్తున్నాను చూడండి. చూడండి ఇక్కడ అనేవి ఈ ఏదైతే ఆపోజిట్ కొంచెం ఏదైతే రెయిన్బో గోల్డ్ అనమాట, ఆ బీడ్స్ అనేవి తీసుకున్నాను. చూడండి జాగ్రత్తగా ఇలా అనేది 4 4 తీసుకుంటున్నాను. ఇవి కొంచెం చిన్నవి ఉన్నాయి కాబట్టి నేను 4 4 బీడ్స్ అనేవి తీసుకుంటున్నాను అనమాట. చూడండి జాగ్రత్తగా ఇలా అనేది ఈ వచ్చే కొద్దీ మీరు ఇలా సైడ్ నుంచి 3 వస్తే 3, 4 వస్తే 4 అనేది వేసేయండి. ఇలా క్రాస్ అనేది లోడింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా ప్రతిదీ ఇలా చివర్లో ఇలా ఫైనల్ అనేది చేసామన్నమాట. చేసిన తర్వాత ఈ దారాన్ని ఇలా తీసుకెళ్ళి చక్కగా, అంటే ఈ దారం అనేది ఇటు నుంచి ఇలా వెళ్ళండి కాటాలాగా. వెళ్ళిన తర్వాత ఏంటంటే మళ్ళీ అనేది స్టార్టింగ్ నుంచి మళ్ళీ మొదలు పెట్టండి. ఇలా చక్కగా క్రాస్ అనేది వెళ్ళినప్పుడు 3 3 వచ్చినప్పుడు వేసినప్పుడు బీడ్స్ అక్కడ ఏం చేయాలంటే ఇలా చక్కగా మీరు ఈ మధ్యలో ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. ఆ గ్యాప్లో ఏంటంటే ఏం వచ్చిందంటే ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత చివర్లో ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫైనల్గా ఏంటంటే ఇక్కడ ఇలా లోడింగ్ అనేది వేసేయాలి. లోడింగ్ అంటే ఎలా వచ్చిందంటే కరెక్ట్గా వేసుకుంటే ఇలా ఈ లోడింగ్ అనేది కచ్చా లోడింగ్ అనేది వేస్తున్నాను నేను. ఇలా అనేది వర్క్ అనేది చేసుకుంటూ వెళ్తే అది ఒక నిండు వచ్చేస్తుంది. చూడండి ఇలా చక్కగా ఫైనల్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఆ ఫైనల్ సిచ్యువేషన్ అనేది ఇక్కడతో అయిపోయింది. ఇప్పుడు చూడండి ఇక్కడ చూడండి మళ్ళీ 3 అనేది వేసాను. వేసేసిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు నెక్స్ట్ అనేది ఒక స్టెప్ అనేది ఇంకో ఒక బీట్ అనేది వస్తుంది.
ఒక బీట్ అంటే ఇక్కడ అనేది ఒక బీట్ అనేది వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు ఒక ముడి అనేది వేసేస్తే ఎంత బాగుంటుందో చూడండి. ఇప్పుడు చూడండి ఎంతవరకు వర్క్ అయిపోయింది. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇలా అనేది అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇది అవుట్లైన్ కుట్టంగానే ఒక హెవీ లుక్ అనేది వచ్చేస్తుంది వర్క్లో. ఓకేనా? ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా ఏంటంటే ఈ వీడియో అనేది ఎందుకు చేస్తున్నాం అంటే ప్రతిదీ కూడా మీకు క్షుణ్ణంగా అర్థం అవ్వాలి వర్క్ అనేది, ప్రతిదీ కూడా మీకు ఒక ఐడియా అనేది రావాలి వర్క్ విషయంలో. అలాగే మీరు వర్క్ కూడా ప్రతిదీ కూడా పూర్తిగా మీరు వర్క్ నేర్చుకుని ప్రతి దాంట్లో కూడా మీరు ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో నేను ప్రతిదీ కూడా మీకు తెలియపరుస్తున్నాను my dear friends. ఇలా ఇలా కూడా వేయవచ్చు అని చెప్పి. ఓకేనా?
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.